Yamuna Tira Vanachari.
Yamuna Tira Chare.
Yamuna Tira Vanachari.
Jaya Radha Madhava Kunja Bihari.
Jaya Radha Madhava Kunja Bihari.
Gopi Jana Vallabha Girivaradhari.
Gopi Jana Vallabha Girivaradhari.
Gopi Jana Vallabha Girivaradhari.
Gopi Jana Vallabha Girivaradhari.
Yashodanandana Braja Jana Ranjana.
Yashodanandana Braja Jana Ranjana.
Yashodanandana Braja Jana Ranjana.
Yashodanandana Vraja Jana Ranjana.
Yamuna Tira Vanachari.
Yamuna Tira Vanachari.
Kunja Bihari.
Madhava Kunja Bihari.
Om Vishnupad Paramahamsa Parivrajakacharya Ashtottara Shata Shri Srimad Abhay Charanaravinda Bhakti Vedanta Swami Prabhupada ki jai. Bhagavad Gita Yathatatham ki jai. Ananta Koti Vaishnav Vrinda ki jai. Om Namo Bhagavate Vasudevaya.
Namo Bhagavate Vasudevaya.
Om Namo Bhagavate Vasudevaya.
Om Namo Bhagavate Vasudevaya.
Om Namo Bhagavate Vasudevaya.
Om Namo Bhagavate Vasudevaya.
Bhagavad Gita యథాతథం, అధ్యాయం 6, ధ్యానయోగం, శ్లోకం 20 నుండి 23. యత్ర పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైనాత్మన ఆత్మానం పశ్యన్యాత్మని తుష్యతి సుఖమాత్యంతికం యత్తద్ బుద్ధిగృహ్యమతీంద్రియం వేత్త యత్ర చ నచైవాయం స్థితనిశ్చలతి తత్వతః యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంగీతం. భావం భాష్యం ఇచ్చినది అభయచరణారవింద భక్తి వేదాంత ప్రభుపాద వారు. ఇవి మూడు శ్లోకాలు కలిసి ఉన్నాయి. చాలా భాష్యం లాంగ్ ఉంది, అందువల్ల కొంచెం కొంచెం భాష్యం మనం చర్చిస్తాం. భావం: సమాధి అని పిలువబడు పరిపూర్ణత్వపు స్థితిలో మానవుని మనస్సు సమస్త మానసిక కలాపముల నుండి యోగాభ్యాసము చేత నిరోధించబడును. శుద్ధమైన మనస్సుతో ఆత్మను వీక్షింపగలుగుట మరియు ఆత్మయందే ఆనందమును సుఖమును అనుభవించుటను అతనికి గల సమర్థతను బట్టి ఈ పరిపూర్ణత్వపు స్థితిని నిర్ధారింపవచ్చు. అట్టి ఆనందకర స్థితిలో పవిత్రమైన ఇంద్రియముల ద్వారా అనుభూతికి వచ్చు అపరిమిత దివ్యానందములో మానవుడు ప్రతిష్ఠితుడగుడు. అట్లు ప్రతిష్ఠితుడైన అతడు ఎన్నడూనూ సత్యము నుండి వైదొలగక దానికి మించిన మరొక అధిక లాభము లేదని భావించును. అట్టి స్థితిలో నెలకొన్నట్టి వ్యక్తి ఎంతటి కష్టంలోనైనను చలింపడు. భౌతిక సంపర్కము చేత ఉత్పన్నమగు సమస్త దుఃఖముల నుండి పొందబడు నిజమైన ముక్తి ఇదియే. భాష్యం: యోగాభ్యాసము ద్వారా మానవుడు క్రమముగా ఏమేం పని చేయట్లే, ఛార్జింగ్ లేదు, దేనిలో పెట్టాను? యోగాభ్యాసము ద్వారా మానవుడు క్రమముగా భౌతిక భావన నుండి విముక్తులగును. ఇదే యోగ సిద్ధాంతపు ప్రాథమిక లక్షణం. దీని తర్వాత అతడు సమాధిలో నిమగ్నుడగును. అనగా యోగి ఆత్మను పరమాత్మతో సమానమనే అపోహ లేకుండా పవిత్రమైన మనస్సు బుద్ధి చేత హృదయంలో నెలకొన్నట్టి పరమాత్మను అనుభూతి చెందు స్థితియే సమాధి అనబడు. నిజమునకు యోగ పద్ధతి దాదాపుగా పతంజలి యోగ సిద్ధాంతాలపైననే ఆధారపడి ఉండదు. కొందరు అప్రామాణికులైన వ్యాఖ్యాతలు ఆత్మను పరమాత్మగా గుర్తించుటకు ప్రయత్నించుదురు. అద్వైతులు దానినే ముక్తిగా భావించుదురు. కానీ వారందరూ పతంజలి యోగ విధానపు వాస్తవ ప్రయోజనముకు అవగాహన చేసుకోలేరు. పతంజలి యోగ పద్ధతిలో దివ్యానందం అనే విషయం అంగీకరించబడినను అద్వైతులు అద్వైత సిద్ధాంతమునకు భంగం కలుగునేమోనని భయం చే అట్టి దివ్యానందమును అంగీకరింపరు.
అద్వైతులు జ్ఞానము మరియు జ్ఞాతాను ద్వైతమును అంగీకరింపకున్నను ఆధ్యాత్మిక ఇంద్రియముల ద్వారా అనుభవింపబడు దివ్యానందము ఈ శ్లోకంలో అంగీకరింపబడును. యోగ విధానమునకు ప్రఖ్యాత వివరణ కర్తైన పతంజలి ముని చేత కూడా ఇది ఆమోదించబడును. ఈ మహాముని యోగ సూత్రము 4.33లో పురుషార్థ శూన్యానాం గుణానాం ప్రతిప్రసవం కైవల్యం స్వరూప ప్రతిష్టవా చిత్త శక్తి రీతి అని ప్రకటించేది. పై సూత్రములోని చిత్తి శక్తి లేక అంతరంగ శక్తి దివ్యమైనది. ధర్మము, అర్థము, కామము మరియు చివరకు పరబ్రహ్మములో ఐక్యమయ్యే మోక్షమన్నవి పురుషార్థముగా చెప్పబడినవి. ఈ పురుషార్థములో పనిచేయలేదా? ఈ పురుషార్థంలోని భగవదైక్యము అద్వైతులచే కైవల్యముగా పిలువబడును. కానీ పతంజలి ప్రకారం కైవల్యం అనేది జీవుని తన నిజస్థితి గూర్చి తెలిపడి అంతరంగ శక్తి లేదా దివ్యశక్తియే. చైతన్య మహాప్రభు వాక్కుల్లో ఇదే చేతోదర్పణ మార్జనం లేదా మనస్సు అను చిత్త దర్పణము కల మాలిన్యమును శుభ్రపరచుకొను మా కార్యము. నిజమునకు ఈ మనోమాలిన్య నిర్మూలనమే వాస్తవ ముక్త స్థితి లేదా భవమహాదావాగ్ని నిర్వాణం అను సిద్ధాంతము కూడా ప్రాథమికమైనదే. ఈ సిద్ధాంతంలో ఏకీభవించును. భాగవతము ఇది స్వరూపేణ వ్యవస్థిత అని తెలపగా ఈ శ్లోకంలో భగవద్గీత ఈ విషయంలో నిర్ధారించబడింది. నిర్వాణము పిమ్మట ఆధ్యాత్మిక కార్యకలాపము లేదా కృష్ణ చైతన్యమను భక్తియుక్త సేవ ఆరంభము. ఇదే శ్రీమద్ భాగవతం అనుసరించి జీవుని నిజస్వరూప స్థితి వాళ్ళకు మాట్లాడుతుంది చెప్పు. అట్టి జీవుని ఆధ్యాత్మిక జీవన స్థితి భౌతిక సంపర్కముచే కలుషితమైనప్పుడు అది మాయా అనబడు. కానీ భౌతిక సంపర్కము నుండి విముక్తిని పొందుట అనగా జీవుని నిత్యమైన నిజస్వరూప స్థితిని నశింపచేయించుకుంట కాదు. కైవల్యం స్వరూప ప్రతిష్టవా చిత్తశక్తి రీతి అని పలుకుల ద్వారా పతంజలి ముని కూడా దాన్ని ఆమోదించారు. ఈ చితిశక్తి లేదా దివ్యానందమే యథార్థ జీవితము. దీని వేదాంత సూత్రము ఆనందమయోభ్యాస నిర్దేశించబడింది. ఈ సహజమైన దివ్యానందమే యోగకు పరిపూర్ణ లక్ష్యము, పరమ లక్ష్యము. ఇది భక్తియుక్త సేవా నిర్వహణ ద్వారా లేదా భక్తి యోగ ద్వారా మిక్కిలి సులభంగా పొందబడును. ఈ భక్తి యోగ భగవద్గీతలో 7వ అధ్యాయంలో వివరంగా వర్ణించబడిన. ఈ అధ్యాయంలో వివరించబడినట్లు యోగ విధానంలో సంప్రజ్ఞాత సమాధి మరియు అసంప్రజ్ఞాత సమాధి రెండు రకములైన సమాధి స్థితులు కలవు. వివిధ తాత్విక పరిశోధనల ద్వారా ఎవరైనాను దివ్య స్థితిలో నెలకొన్నప్పుడు సంప్రజ్ఞాత సమాధి సాధించినట్లుగా చెప్పబడును. అసంప్రజ్ఞాత సమాధిలో ఇంద్రియముల ద్వారా లభించే అన్ని రకములైన లౌకిక ఆనందంతో ఎటువంటి సంబంధం కలిగి ఉండదు. ఎందుకనగా అతడు ఇంద్రియముల ద్వారా లభించే అన్ని రకముల ఆనందములకు అతీతుడై ఉండును.
అట్టి దివ్య స్థితిలో నిలిచిన యోగి దాని నుండి ఏమాత్రం వైదొలగడు. అట్టి స్థితిని పొందలేకపోయినచో యోగి అపజయమును పొందినవాడగు. వివిధ రకములైన ఇంద్రియానందములతో కూడిన నేటి కాలపు నామమాత్ర యోగ్యాభ్యాసము నిజమైన యోగ విధానముకు విరుద్ధమైనది. మైథున సంభోగంలో పాల్గొనుచు మత్తు పదార్థములను సేవించుచు యోగి కపటి అగును. యోగ విధానంలో సిద్ధుల పట్ల ఆకర్షించబడిన యోగులు కూడా యోగలో పరిపూర్ణత్వం సాధించిన వారు కాలేరు. యోగకు సంబంధించిన ఇతర ఫలములచే ఆకర్షితులైనచో ఈ శ్లోకంలో తెలుపబడినట్లు వారి పరిపూర్ణత్వపు స్థితికి ఎన్నటికీ సాధించలేరు. కనుకనే యోగను ఆడంబరంగా వ్యాయామ ప్రదర్శన చేయువారు లేక సిద్ధుల నిమిత్తమై యోగాభ్యాసం అభ్యసించేవారు ఆ మార్గంలో తమ యోగ లక్ష్యము నష్టమైనదని గ్రహించవలెను. వందేహం శ్రీ గురో శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీ రూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. కథంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతే విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామితం. సో ఇక్కడ ప్రభుపాద వారు ఈ మూడు శ్లోకాల భాష్యం చాలా డీటెయిల్గా మళ్ళీ చెప్తున్నారు. అసలు యోగా అంటే ఏమి, యోగం యొక్క లక్ష్యం ఏమి, యోగం యొక్క అంతిమ ప్రయోజనం ఏమి వివరిస్తున్నారు. ముందు కూడా చర్చించారు, మళ్ళీ చర్చిస్తున్నారు. సో ఇక్కడ ఇదే భాష్యంలో మొట్టమొదటిగా ప్రభుపాద వారు ముఖ్యమైన విషయం చెప్తున్నారు, యోగాభ్యాసం ద్వారా మానవుడు క్రమంగా భౌతిక భావన నుంచి విముక్తుడగా ఉన్నాడు. ఈ యొక్క భౌతిక భావన అంటే కూడా ప్రజలకు చాలా మందికి అర్థం కాదు, భౌతికం అంటే ఏమని. ఆధునిక కాలంలో ప్రజలు ఎలా ఉన్నారంటే భౌతికం అంటే ఏం తెలియదు, ఆధ్యాత్మికం అంటే కూడా ఏం తెలియదు. ఇప్పుడు యోగా డే అని పెట్టారు చాలామంది, ప్రతి రాష్ట్రంలో జరుగుతూ ఉంది. కొన్ని నెలల క్రితం ఇక్కడ వైజాగ్లో జరిగింది, 5 లక్షల మంది యోగా చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చారు, ముఖ్యమంత్రి వచ్చాడు, ఇంకెవరు వచ్చారు, కేంద్ర మంత్రులు ముఖ్యమంత్రులు వచ్చేసి 5 లక్షల మందితో యోగా చేయించారు ఇక్కడ వైజాగ్లో సముద్ర తీరంలో. ఎంతసేపు చేశారు? 3 రోజులు. 3 రోజులు చేశారు. సో ఎక్కడ వెళ్ళినా కానీ వైజాగ్లో అప్పుడు అన్నీ కూడా పిక్చర్స్ అన్నీ ఉండేవి, ఆడవాళ్ళు యోగా చేయడం, మగవాళ్ళు యోగా చేయడం. సో ఇక్కడ ప్రభుపాద వారు చెప్పిన ప్రకారం ఏం చెప్తున్నారు ప్రభుపాద వారు, ఎవరైతే ఈ యొక్క యోగమును ఎక్సర్సైజ్ కోసం ఉపయోగించుకుంటారో, వ్యాయామం కోసం, వాళ్ళు యోగం యొక్క అంతిమ లక్ష్యాన్ని వాళ్ళు కోల్పోతారు.
లేదా దాన్ని ఎక్సర్సైజే అనాలి అంతే, దాన్ని వ్యాయామమే అనాలి. యోగా వేరు, వ్యాయామం వేరు. అంటే ఒక అష్టాంగ యోగ విధానంలో ఉంది యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, సమాధి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు ప్రజలు? ఇవి రెండు కలిపేస్తున్నారు అనమాట. వ్యాయామానికి యోగా కలిపేస్తున్నారు, ఆధ్యాత్మికతను భౌతికతను కలిపేస్తూ ఉన్నారు. వ్యాయామం అనేది భౌతికమైనటువంటిది, ఈ శరీరానికి సంబంధించినటువంటిది. యోగా అనేది ఆత్మకు సంబంధించినటువంటిది. సో ఇక మొట్టమొదట అందుకనే ఈ యొక్క యోగులు ఏం తెలుసుకోవాలా, మనం శరీరం కాదు మనం ఆత్మని తెలుసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే యోగా చేస్తున్నారో వాళ్ళకి ఆ జ్ఞానం ఇవ్వట్లేదు ప్రజలు. యోగా లీడర్స్ కొన్ని లక్షల యోగా సొసైటీలు ఉన్నాయి, కొన్ని లక్షలు యోగా ట్రైనింగ్ సెంటర్లో వాళ్ళు కొన్ని లక్షల రూపాయలు తీసుకుంటూ ఉంటారు. ఏం నేర్పిస్తారు? ఆరోగ్యం కోసం అంతే, ఆరోగ్యం కోసం నేర్పిస్తారు. కానీ మానవ జీవితం యొక్క లక్ష్యాన్ని, మానవ జీవితం యొక్క పరమార్థాన్ని ఈ భౌతిక అస్తిత్వం నుంచి ఎలా అతీతం అవ్వాలని వాళ్ళు నేర్పించలేరు. ఎలా దివ్యమైనటువంటి ఆనందాన్ని పొందాలని వాళ్ళు నేర్పించారు. కానీ ఇక్కడ ప్రభుపాద వారు ఏం చెప్తున్నారు భాష్యంలో, పతంజలి యోగ సూత్రం ప్రకారం ఇక్కడ ఒక సూత్రం కోట్ చేస్తున్నారు ప్రభుపాద వారు, సూత్రం నంబర్ 438లో. ఆ సూత్రం ప్రకారం ఏం చెప్తున్నారు, అందులో దివ్యమైనటువంటి యొక్క ఆనందం అనేది వస్తుంది. అది ఎలాంటి ఆనందం? దివ్యమైనటువంటి యొక్క ఆనందం. కానీ ఈ నామమాత్ర యోగులు ఏం చెప్తారు, భగవంతులు ఐక్యమయ్యేటువంటి ఆనందం అని వాళ్ళు చెప్తారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఆత్మ పరమాత్మ ఒకటే అని అనుకుంటారు. దాన్ని నిరాకారవాదం అంటారు, అద్వైతవాదం. కానీ పతంజలి అలా రాయలేదని చెప్తున్నారు ఇక్కడ ప్రభుపాద. ఆధునిక కాలంలో ఉన్నటువంటి యోగాలన్నీ కూడా అసలు ఇంకా అలా అద్వైతం కూడా కాదు, అది జస్ట్ కేవలం ఎక్సర్సైజ్ బిజినెస్ సెంటర్స్. ఆధునిక యోగ సంస్థలన్నీ కూడా వ్యాపార సంస్థలు అన్నీ కూడా. యోగా అనే పదానికి కూడా అర్థం తెలియదు వాళ్ళకి కనీసం. యోగా ఎలా చేయడం కాదు, యోగా అనే పదానికే అర్థం తెలియదు. ఎందుకంటే యోగా అంటేనే ఫస్ట్ యమ నియమ. యమ నియమాలు లేకుండా అసలు యోగా చేయలేం. ఇంద్రియాలను నిగ్రహించాలి. ఇంద్రియాలను నిగ్రహించకుండా ఎలా అవుతుంది? ఆడవాళ్ళు ఇక్కడ యోగా చేస్తారు, మగవాళ్ళు ఒకరినొకరు చూసుకుంటూ చేస్తారు, ఎలా అవుతుంది? ముఖ్యంగా ఫస్ట్ ఏం చేయాలి, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. మన వీర్యాన్ని పైకి పంపించాలి, ఓజస్సు కిందికి వెళ్ళిపోయిందంటే అది ఉపయోగం లేదు. యోగా చేసే దమ్ము ఎవరికైనా ఉంటే బ్రహ్మచర్య వ్రతం మొట్టమొదట పాటించాలన్నమాట. 3 నిమిషాలు ముక్కు మూసుకొని 3 నిమిషాలు కళ్ళు మూసుకుంటే అది యోగా. ఈ విధంగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు యోగా టీచర్స్ అంతా కూడా. ప్రజలు మోసపోవాలని కోరిక కూడా ఉంది. నేను అది ఎన్నోసార్లు మాట్లాడిన విషయమే. సో ఇక్కడ ముఖ్యమైన విషయం ప్రభుపాద అని చెప్తున్నా, ఏదైతే అద్వైతులు ఏదైతే చెప్తున్నారో కైవల్యం, ఆత్మ పరమాత్మ ఒకటే, దానిలో ఐక్యం అవడం పూర్తిగా ఖండించబడింది. ఈ ఒకవేళ పూర్వకాలంలో చేసేటువంటి యొక్క యోగులు కూడా అందులో అద్వైత వాదాన్ని దాన్ని కలిపేసి ఈ యొక్క పతంజలి సూత్రాన్ని తప్పుగా వేసి వాళ్ళు ఏం చెప్తారు, మనం యోగా చేసిన తర్వాత భగవంతుని ఐక్యమైపోతాం. అది కూడా తప్పే. మనం ఎప్పుడు కూడా భగవంతులు ఐక్యమవం. ఆత్మ పరమాత్మ వేరుగానే ఉంటుంది. కొన్ని రోజుల క్రితం ఇక్కడ ఒక అబ్బాయి ఉండేది, రాము అని. ఆయన రోజు అదే వాదిస్తూ ఉంటాడు, నేనే భగవంతుని అయిపోతాను, నేనే భగవంతుని
ముందట చూడు
అని. రోజు ఆయనకి ఏమై కోల్డ్ అయ్యేది, దగ్గుతూ ఉండేవాడు, పడుకుని ఉంటూ ఉండేవాడు.
కనీసం మిగతా.
మరి నువ్వు భగవంతుడు అయితే నువ్వు ఎందుకు తినాలా, నీకు దగ్గు ఎందుకు వస్తుంది, కఫం ఎందుకు వస్తుంది, ఇవన్నీ అయిపోతాయి, అయిపోయిన తర్వాత నేను భగవంతుని అయిపోతాను అంటాడు. మొదట ఒప్పుకుంటాడా, నేను ఇప్పుడు భగవంతుని కాదంటాడు, కానీ ఆయన భవిష్యత్తులో భగవంతుని అవుతాను. మనం ఎప్పుడూ భగవంతులం కాలేదు. నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహూనాం యో విదిధాతి కామాన్. ఆయన నిత్యుడు, మనము నిత్యులమే, కానీ ఆయన ఒకడే అందరినీ పోషిస్తూ ఉన్నాడు. ఆయన ఏకమైనటువంటి వ్యక్తి అందరినీ పోషిస్తున్నాడు. అనోరణీయాన్ మహతో మహీయాన్, ఆయన విభు, మన అణువు. ఆయన మహీయాన్, మనం చాలా సూక్ష్మమైనటువంటి వాళ్ళం, ఆయన స్థూలమైనటువంటి వాళ్ళం. మన యొక్క అస్తిత్వం చాలా సూక్ష్మమైంది, భగవంతుని యొక్క అస్తిత్వం అనంతమైనటువంటిది. మన అనంతంగా సూక్ష్మమైనటువంటి వాళ్ళం, ఆయన అనంతంగా స్థూలమైనటువంటి వాడు. అన్ని రకాలుగా ఆయనకున్నటువంటి యొక్క శక్తి, ఆయనకున్నటువంటి యొక్క సౌందర్యం, ఆయనకున్నటువంటి జ్ఞానం, ఆయనకున్నటువంటి యొక్క వైరాగ్యం, ఆయనకున్నటువంటి యొక్క బలం, ఆయనకున్నటువంటి యశస్సు. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్శ్రియ జ్ఞాన వైరాగ్యశ్చైవ షణ్ణాం భగ ఇతింగన. ఈ షడైశ్వర్య గుణ సంపన్నుడైన, ఈ షడైశ్వర్యాలు ఆయనలో అనంతమైనటువంటి స్థాయిలో ఉంటాయి. ఆయన ఒక వ్యక్తికి జ్ఞానం ఉండొచ్చు, ఇంకో వ్యక్తికి బలం ఉండొచ్చు, ఇంకో వ్యక్తికి సౌందర్యం ఉండొచ్చు, ఇంకో వ్యక్తికి ధనం ఉండొచ్చు, ఇంకో వ్యక్తికి వైరాగ్యం ఉండొచ్చు. ఈ 6 రకాలు ఉండొచ్చు. కానీ 6 ఉండేవాళ్ళు తక్కువ. ఒకవేళ 6 ఉన్నా ఆ పరిమాణం, భగవంతునిలో ఉన్నటువంటి పరిమాణంతో ఎవరు సాటిరారు. ఈ అనంత కోటి బ్రహ్మాండాల్లో ఉన్నటువంటి అందరి ఐశ్వర్యాన్ని కలిపిన, అందరి సౌందర్యాన్ని కలిపిన, అందరి జ్ఞానాన్ని కలిపిన, అందరి బలాన్ని కలిపిన, అందరి యశస్సు కలిపిన, అందరి వైరాగ్యాన్ని కలిపిన భగవంతుడితో సాటి రాదు. ఇది అత్యున్నతమైనటువంటి.
సో మూర్ఖులు, నీచులు, నికృష్టులు, దౌర్భాగ్యులైనటువంటి వీళ్ళు ఏం చేస్తారు? మేం భగవంతులం అనేసి చాటి చెప్తూ ఉంటారు ప్రజలను మోసం చేయడానికి. మేము భగవంతులం అయిపోతాం, నువ్వు భగవంతుడు అయిపోవచ్చు, నేను భగవంతుడు అయిపోవచ్చు. అప్పుడు నీ భార్యను నేను ఎంజాయ్ చేయొచ్చు, నా భార్యను నువ్వు ఎంజాయ్ చేయొచ్చు. అది వాళ్ళ కోరిక అనమాట. అందుకే ప్రభుపాదాలు ఏం చెప్తున్నారు? యోగా మొట్టమొదటి ఏం చేయాలా? మైథున సంభోగం నుంచి దూరం అవ్వాలా. మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం ఈ నియమాల నుంచి దూరం అవ్వాలి. అప్పుడు కూర్చొని కళ్ళు మూసుకో. తర్వాత విషయం కూర్చొని కళ్ళు మూసుకొని తర్వాత ఆసనం తర్వాత ఫస్ట్ యమ నియమాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. చాలామంది నామమాత్ర ఆధ్యాత్మిక యోగుల దగ్గరికి ఎంతో మంది వెళ్తారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర యమ నియమాలు లేవు, ఏ నియమాలు లేవు. మీరు ఏదైనా చేసుకోవచ్చు అంటే ఎక్కువ మంది వస్తారు. మీరు ఏదైనా చూడండి, చాలా కొన్ని ఒక గుడికి ఎక్కువ మంది వెళ్తారు, కానీ ఆ గుడిలో ఏం నియమాలు లేవు, అంతే. ఏ నియమాలు అవసరం లేదు, ఏదైనా చేయొచ్చు. నువ్వు ఏది చేస్తే అది నడుస్తుంది.